అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. చాలా రోజులు అవుతుందండి వీడియో చేయక, చాలా గ్యాప్ వచ్చేసింది. ఇవాళ వీడియోలో ప్రాబ్లం ఏంటంటే మనకు ఇంట్లో కరెంటు రాకపోతే ఏం చేయాలి, ఎక్కడ చూడాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. సాధారణంగా మనకు కరెంటు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ చేసిన వాటిలలో ప్రాబ్లమ్స్ అనేటివి రావు. ఇలా రేకుల షెడ్ కానీ ఇలా గూనె పెంకుటిల్లులో మనకు ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. ఎందుకంటే అప్పుడు నామమాత్రపు వైరింగ్ చేస్తాం కాబట్టి దాంట్లో ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువగా వస్తాయి. ఇలాంటి ఇండ్లు ఎవరైనా ఉన్న వాళ్ళకి ఇదైతే చాలా వరకు ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే మీటర్లో కరెంట్ ఉన్నదా లేదా అనేది చూడాలి. మీటర్లో కరెంట్ ఉన్నదా లేదా అని ఎట్లా తెలుస్తుంది అంటే మీటర్లో లైట్ వెలుగుతుంది. కొన్నిట్లలో మీటర్ అనేది లైటు కొన్నిట్లలో కొన్ని మాత్రమే రేర్గా లైట్ అనేది వెలగదు. అంటే బల్బు పోయి ఉంటుంది కాబట్టి లైట్ వెలగదు. మనకు అందులో ఏర్పడుతుంది కరెంటు మీటర్లో ఉన్నట్లయితే. మనం నెక్స్ట్ చూడాల్సింది మనం మెయిన్ను ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మెయిన్ దగ్గర టెస్టర్ పెట్టి చూడాలి. ఫేస్కి కరెంట్ వస్తుంది. మన న్యూట్రల్ ఎలా చెక్ చేయాలి అంటే న్యూట్రల్కు టెస్టర్ను ఫేస్ మీద పెట్టేసి న్యూట్రల్ నుంచి వెళ్ళి కనెక్షన్ ఇస్తే టెస్టర్ కనెక్షన్ ఇస్తే టెస్టర్లో మనకు బల్బ్ అనేది వెలుగుతుంది. మనకు మెయిన్ దగ్గర పర్ఫెక్ట్ ఉంటేనే మనం ఇంట్లో చూడాలి. ఫస్ట్ మెయిన్ చెక్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే మెయిన్లో కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసుడుతోనే బల్లి ఇందులో నుంచి వెళ్ళి కాలిపోయిన బల్లి బయటపడింది, చూడవచ్చు మీరు. ఇప్పుడు మెయిన్ ఇది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి నేను ఆన్ ఆఫ్ చేసి చూస్తున్నాను. కానీ మెయిన్లో ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం లేదని మనం కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఫ్యూజ్ కూడా చూశానండి, ఫ్యూజ్ కూడా బాగానే ఉంది. ఈ ఫ్యూజ్లో కూడా ఒక్కొక్కసారి ఏమైందంటే మనకి ఏర్పడదు, లీడ్ కట్ అయినా కానీ అలానే దగ్గర ఉండి ఏర్పడకుండా మనకు అనేది పవర్ అనేది రాకుండా ఉంటుంది. నేను నా దగ్గర ఉన్నటువంటి మల్టీమీటర్తో చెక్ చేయడం జరిగింది. ఇక్కడ పవర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను కింద మెయిన్లో ఉన్నటువంటి పైన అనే ఇన్పుట్ మరి అవుట్పుట్ రెండింటిని చెక్ చేస్తే మనకు 276 అనేది మనకు పవర్ అనేది సప్లై అవుతుంది, చూడొచ్చు. ఇది మెయిన్ అవుట్పుట్, మెయిన్ ఇన్పుట్ అనేది కింద కూడా చెక్ చేసి మరి మీకు మళ్ళీ చూపెడతాను. ఇక్కడ మెయిన్ ఇన్పుట్లో కూడా చూడొచ్చు 276 మనకు పవర్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. మనకు అవుట్పుట్ ఇన్పుట్ నుంచి అవుట్పుట్కి వెళ్ళిపోతుంది, అంటే ఇంట్లోకి పవర్ అనేది వెళ్తుంది. ఇంట్లో మనకు మెయిన్ బోర్డ్ ఏది, మనం మెయిన్ నుంచి వచ్చినటువంటి మెయిన్ వైర్లు ఏ బోర్డులు అయితే ఉంటాయో ఆ బోర్డుని ఓపెన్ చేసి చూడాలి. ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నటువంటి ఒకటే బోర్డు, ఇది గూనె పెంకటిల్లు, దీంట్లో ఒకటే బోర్డు ఉంది. ఈ బోర్డును నేను చెక్ చేసి చూసేసరికి న్యూట్రల్ అనేది కట్ అయింది, చూడొచ్చు. న్యూట్రల్ అనేది కట్ అయిపోయి మనకు పవర్ అనేది లేకుండా పోయింది, చూడొచ్చు. అయితే చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది కాబట్టి వీళ్ళకు ఈ వైరు లీడ్ కట్ అయింది, అందుకే కరెంటు అనేది లేదు, చూడొచ్చు.
సాధారణంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రావడము సాధారణమే. ఇవి చాలా రోజులు అవుతుంది కాబట్టి లీడ్స్ అనేటివి కట్ అయిపోతాయి. కాబట్టి దీనికి మనం ఏం చేయలేము. నాణ్యమైన వైర్లు వాడటం వల్లనే ఇన్ని రోజులు ఆగింది. ఇంతకంటే నాణ్యమైన ఏం వాడినా ఏం చేయలేము. కాబట్టి ప్రాబ్లం అనేటివి రాకుండా ఎంతటి వైర్లు వాడినా కానీ ప్రాబ్లమ్స్ అనేటివి రావడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ లీడ్లను కట్ చేసి మళ్ళీ టేప్ అనేది వేయడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ పర్ఫెక్ట్గా మనం మళ్ళీ జాయింట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ప్రాబ్లంలు మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా వచ్చినాయా? అత్తే మీరు ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్లో చెప్పండి. చాలా సంవత్సరాలు అవుతుంది. చూడొచ్చు, ఇందులో బల్లి పాత్ర ఎలా ఉందో. మనం ఇందాక జాయింట్ ఇచ్చినటువంటి వైర్కు టేప్ అనేది వేయడం జరిగింది. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఫేస్ కూడా పోయే దశలో ఉంది కాబట్టి మళ్ళీ ఫేస్ను కట్ చేసి మనం మళ్ళీ జాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. స్క్రూ ఫిట్టింగ్ ద్వారా ఫేస్ న్యూట్రల్ రెండింటిని పర్ఫెక్ట్గా ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం మెయిన్ ఆన్ చేసి పవర్ వచ్చిందో లేదనేది చెక్ చేసి చూద్దాం. ఇప్పుడు మనం మెయిన్ ఆన్ చేసినాం, ఇంట్లో స్విచ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, చూడండి ఆ కరెంట్ అనేది పర్ఫెక్ట్గా మనకు రావడం జరిగింది. ఇప్పుడు మెయిన్ ఆఫ్ చేసి ఉన్నది, నేను ఆన్ చేస్తున్నాను. ఆన్ చేసిన పవర్ అనేది వచ్చింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకు లైక్ చేయండి. జై హింద్.